హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే pondicherryలో అయితే ఉన్నాము. pondicherryలో ఉదయం 6 గంటలకైతే రాక్ బీచ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ రాక్ బీచ్కి అయితే ఉదయాన్నే అందరూ అయితే సన్ రైజ్ అయితే చూడడానికి అయితే వచ్చారు. ఇంకా ఇప్పటికైతే సన్ రైజ్ అయితే రాలేదు. ఆల్రెడీ అయితే అందరూ అయితే వెయిట్ అయితే చేస్తున్నారు. అక్కడ అయితే కూర్చొని, అంటే వారన సముద్రం అలలు కూర్చొని అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు సన్ రైజ్ అయితే కోసం అయితే. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్ని టెంకాయ చెట్లు అయితే ఉన్నాయి. అంటే కేరళ వ్యూ, కేరళలో ఉన్న వ్యూ అయితే మనకైతే ఆ థాట్స్ అయితే వస్తాయి, అంత అద్భుతంగా అయితే ఉన్నాయి. ఈ రాక్ బీచ్ దగ్గర అయితే ఇంకా వాకింగ్ చేసేదానికి, రన్నింగ్ చేసేదానికి కూడా ఉంది, చాలా బాగుంది. అందరూ సన్ రైజర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అలలు అయితే ఎలా వస్తున్నాయంటే ఇట్లా మీదకి అయితే వస్తున్నాయి చూడండి. ఇప్పుడు అలలు అయితే వస్తాయి చూడు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, చల్ల గాలి అయితే తోలుతుంది. ఈ సమ్మర్కి అయితే మీరు ఖచ్చితంగా అయితే ఈ pondicherryకి అయితే రాండి, అద్భుతంగా అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా చాలా చల్లగా అయితే ఉంది. వ్యూ మీరు ఊహించలేరు. ఖచ్చితంగా సన్ రైజ్ షార్ట్స్ అయితే మీకైతే చూపిస్తాను. మీరు pondicherryకి వచ్చే ఖచ్చితంగా సన్ రైజ్ షార్ట్స్ అయితే మీరు ఖచ్చితంగా అయితే చూడాలి, అంత అద్భుతంగా ఉంటాయి. మీరు ఫొటోస్ అందుకు దిగాలి. వచ్చేసాం ఫ్రెండ్స్, సన్ రైజర్ కోసం అయితే వెయిట్ అయితే చేస్తున్నాను.
ఫ్రెండ్స్ మిస్ అయితే కావకండి, మీకు pondicherry beach అలాగే ఫ్రెండ్స్ స్ట్రీట్ అయితే చూపిస్తాను. నైట్ వ్యూ అందుకు భలే అంటే భలే అయితే ఉంటుంది. ఇంకా అందరూ ఇంకా సూర్యుడు ఎలా వస్తాడో అవన్నీ అయితే చూస్తూ ఫొటోస్ అయితే దిగుతున్నారు కదా. సూర్యుడు అయితే ఒక రథంలో వస్తున్నట్టు ఇక్కడ ఆకారం అయితే మనకైతే ఈ రోజు అయితే కనిపించింది. అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా సూర్యుని ఫొటోస్ తీయడము అలాగే వాళ్ళు తీసుకోవడం వంటివి అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు గమనించినట్ల ఇంకా అలా సూర్యుడు సముద్రం నుంచి ఇలా పైకి వస్తుంటే నాకైతే గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి అబ్బా. ఆ తెలియని బాడీ ఏదో తెలియని ఇంకా అర్చాలి అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఏదో తెలియని ఎనర్జీ. అట్లయితే మనం ఇక్కడ బాగా గమనించినట్లయితే కింద సముద్రము, పైన ఆకాశము, ఇంకా సముద్రంలోంచి ఇలా సూర్యుడు వస్తూ ఉంటే అబ్బా ఫీల్, ఆ ప్రశాంతత, అలల సౌండ్లు ఎలా అంటే అంత ప్రశాంతత అయితే ఉంది ఈ pondicherry బీచ్లో అయితే, రాక్ బీచ్లో అయితే. ఇంకా ఇలా చాలామంది అయితే ఇలా అనుభవించేదానికి వస్తూ ఉంటారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఉదయం కాబట్టి ఇంకా అలలు అయితే ఎక్కువ వస్తూ ఉన్నాయి.
ఇంకా చాలామంది ఉదయం పూట్ల కాకుండా 9 గంటలకు అలా ఎంజాయ్ చేయడానికి అయితే వస్తారు. ఇక్కడ చూశారు కదా, ఇదే రాక్ బీచ్. అంటే ఇలా బండలు ఉంటే రాక్ అని అయితే అంటారు. ఇక్కడైతే చాలామంది ఫోటో షూట్స్ అందుకైతే ఇంకా దిగడం వంటివి అయితే చేస్తారు. ఇంకా వాళ్ళు ఫోటోలు, అలాగే చాలామంది ఇక్కడైతే రాళ్ళ మీద కూర్చు ఉంటారు. ఎక్కువ లవర్స్ అయితే ఎక్కువ వస్తారబ్బా. ఇంకా మనం ఏమున్నా పైన చూస్తే ఓకే, కింద చూసామనుకే ఖచ్చితంగా లవర్స్ అయితే ఉంటారు. ఇంకా 9, 9:30 అయితే చాలా బా, ఆ ఎండకైనా సరే వాళ్ళు అలాగే ఇంకా ఉంటారు. మనం పొద్దున్నే వచ్చాం కాబట్టి మీకైతే చూపించలేదు. పక్కనే అది బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి పాడైపోయింది, అంటే కూలిపోయింది. అక్కడికి ఎవరిని అయితే పోనీయరు, ఇద్దరు పోలీసు వాళ్ళు అయితే ఉంటారు. ఇంకా వాళ్ళు మొత్తం పర్యవేక్షణ అయితే చేస్తూ ఉంటారు. మీరు ఆ ఎంజాయ్ చేయడానికి వచ్చే ఖచ్చితంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అలలతో చాలా అంటే చాలా పెద్ద సముద్రం ఇది. అలలు కూడా చాలా పెద్దవిగా అయితే వస్తాయి. ఇక్కడ రోడ్డు చూశారు కదా, ఈ రోడ్డు వాకింగ్ అలాగే జాగింగ్ చేసేదానికైతే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చాలామంది వాకింగ్ జాగింగ్ అయితే చేస్తారు. పాండిచ్చేరిలో ఆల్మోస్ట్ 8 నుంచి అయితే జాగింగ్ అయితే చేస్తారు, వాకింగ్ జాగింగ్ అయితే. మనం ఉదయాన్నే 6కే అయితే వచ్చేసాము, అందుకే మనకు ఎక్కువ అయితే ఎవరైతే కనిపించలేదు. ఈ టెంకాయ చెట్లను చూస్తే కేరళ వ్యూ అయితే మతికైతే వస్తుంది. ఇంకా pondicherry అంటే ఇలాంటి డ్రాయింగ్స్ అయితే ప్రతి ఇంటి పైన అయితే కనిపిస్తాయి. రంగురంగు ఇల్లులు అయితే కనిపిస్తాయి అబ్బా. ఫ్రెండ్స్ స్ట్రీట్లో అయితే రంగురంగుల ఇల్లులు, రంగురంగుల తలుపులు, కళ్ళు చెదిరిపోతాయి. నైట్ వ్యూ అయితే చూసినారనుకో వేరే లెవెల్లో అయితే ఉంటుంది. మీకైతే నేను నైట్ వ్యూ అయితే ఫ్రెండ్స్ స్ట్రీట్స్ అయితే చూపించాను, వేరే లెవెల్లో ఉంటే స్కిప్ చేయకండి. కొంచెం ముందుకైతే వెళ్తాము. ఇప్పుడు మనం పోయేది బీచ్, రాక్ బీచ్ ఎంట్రన్స్ ఇది. ఈ కొంచెం పార్క్ లాగా చేసి కూర్చోవడానికి అందుకైతే ఇలా గొడుగులు అయితే వేశారు. ఇక్కడ పెద్ద ఆయన కనిపిస్తున్నాడు కదా శిలా విగ్రహం, అయ్యప్ప ఎవరైతే నాకైతే కామెంట్ చేయండి. మీరు గుర్తుపట్టింటే ఆయనను ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి, మిస్ అయితే కావాకండి. ఇంకా చూశారు కదా బీచ్ ఎలా ఉంటుందంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంటే అంత ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా అల్లాలు వచ్చినాయి అనుకో ఇంకా పోలేరమ్మ జాతర జరిగినట్టే ఇట్లా మీదకైతే వస్తాయి, పెద్ద పెద్ద అలలు అయితే వస్తాయి. ఇంకా ఇక్కడైతే మొత్తం పిల్లలు ఆడుకునేదానికి కూర్చునేదానికి ఇవైతే ఉంటాయి. అన్ని బీచ్ల మాదిరి ఇక్కడ చేపలు కాల్చడం అటాటివి అయితే ఈ బీచ్లో అయితే మనకైతే కనిపించవు. చాలామంది బీచ్ అంటే అరే చేపలు ఉంటాయి కదా, చేపలు కాల్చుకుని తినొచ్చు కదా, ఫ్రెష్గా ఉంటాయి కదా, ఇటాటి అయితే ఉంటాయి. అటాటివి అయితే ఏమైతే ఉన్నావో నైట్ వ్యూ చూద్దాం రండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పాండిచ్చేరిలో ఉన్నాం, ఫ్రెంచ్ స్ట్రీట్లో అయితే. ఇక్కడ ఫ్రెంచ్ స్ట్రీట్స్ అయితే మొత్తం అయితే నైట్ టైం కూడా వ్యూ అయితే భలే అంటే భలే ఉంది. అయితే ఇక్కడ ఎక్కువ ఫోటో షూట్స్ అయితే జరుగుతాయి. ఇప్పుడు నైట్ టైం చూసారు కదా, ఇవన్నీ చిన్న చిన్న షాప్స్, మొత్తం ఇదంతా ఫోటో షూటే. సుమారుగా అయితే చాలా ఉన్నాయి. మొత్తం మీకు చూపిస్తా ఫోటో షూట్ కూడా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎలా చేసుకుంటారో ఇవన్నీ అయితే.
బీచ్. ఇంకా ఇలానే మార్నింగ్ కూడా ఆఫ్టర్నూన్ జనాలు అయితే వెళ్తూ ఉంటారు, ఫోటో షూట్ అయితే తీసుకోవాలి. pondicherry లో అయితే ఫుడ్ కావచ్చు, ఇలా ప్లేసెస్ కావచ్చు, భలే అయితే భలే ఉంటాయి. మీకైతే మార్నింగ్ రాక్ బీచ్ అయితే చూపించా కదా. ఇదిగోండి కొత్త కొత్త ఐటమ్స్ అయితే ఉన్నాయి బా. ఈ సమ్మర్లో ఖచ్చితంగా అయితే pondicherry ని అయితే విజిట్ చేయండి. ఇదిగోండి ఆటగాళ్ళ ఆట.
ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే మనం నైట్ వ్యూ అయితే చూస్తున్నాం కదా. ఇలాంటి అద్భుతమైన డిజైన్లతో కళ్ళు చెదిరిపోయేలా అయితే ఒక్కొక్క షాప్ దగ్గర ఒక్కొక్క ఇంటికి అయితే ఉంటాయి. ఊహించలేం. ప్రతి ఒక్క చోట అయితే మనము ఫోటో దిగాలనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. ఈ ఇంటి దగ్గర దిగితే మళ్ళీ పక్క ఇంటి షాప్ దగ్గర ఖచ్చితంగా 100కి 100% దిగాలి అంటే అంత అద్భుతంగా ఒక ఇంటికి మరొక ఇంటికి అంత తేడా ఉంటుంది. అంత అద్భుతమైన డిజైన్ అయితే ఉంటుంది. ఇంకా స్ట్రీట్స్ కూడా అంత నీటుగా అయితే ఉంటాయి. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో ఉంటాయి. ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎంత అద్భుతంగా ఉంటాయో దానికి మించి అయితే నైట్ వ్యూ అయితే ఉంటుంది ఫ్రెండ్ స్ట్రీట్లో అయితే. ఇంకా pondicherry అంటే ఈ డిజైన్లను వీటిని మనం చూస్తే ఖచ్చితంగా మన ఇల్లును కూడా ఇలా కట్టుకోవాలన్నంత ఫీలింగ్ అయితే మనకైతే వస్తుంది 100కి 100%. అంత అద్భుతంగా అయితే ఉంటాయి అబ్బా. మీరు ఖచ్చితంగా ఫ్రెండ్ స్ట్రీట్ అయితే మిస్ అయితే కారు. ఖచ్చితంగా మీరు pondicherry కి వచ్చే బీచ్ ఫ్రెండ్ స్ట్రీట్ అయితే ఖచ్చితంగా చూడాలి. మనకు ఫుడ్ కొంచెం ఇబ్బంది అనుకో, కొంచెం కాస్ట్ అయినా వేరే వేరే ఐటమ్స్ అయితే ఉంటాయి. అయితే కొంచెం ఫుడ్ కొంచెం అంతేగాని ఇంకా వేరే లెవెల్ అయితే ఇట్లాంటన్నీ ఇట్లా డిజైన్లు ఇవన్నీ చూస్తే ప్రతి చోట ఫోటో దిగి ప్రతి చోట మీకైతే మనం ఇన్స్టాగ్రామ్లలో వాట్సాప్లలో అప్లోడ్ అయితే చేసుకోవాలనిపిస్తుంది. అరే ఖచ్చితంగా క్యామ్ అయితే తీసుకుని పోవాలనే ఫీలింగ్ అయితే వస్తుంది. మీరు వెళ్ళేటైతే ఖచ్చితంగా అయితే క్యామ్ అయితే తీసుకెళ్ళండి, అంత అద్భుతంగా అయితే ఉంటాయి. ఇట్లా తల ఎత్తి అయితే పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే మనమైతే చూడాలి. అంత ఎత్తుగా అయితే ఉంటాయి, అంత అద్భుతంగా అయితే ఉంటాయి, అంత వేరే లెవెల్లో అయితే ఉంటాయి. మీకైతే కొంచెం మాత్రం అయితే చూపించాను ఫ్రెండ్స్. మీకు కొంచెం మాత్రం నేను ఫ్రెండ్స్ సీట్స్ అయితే చూపించడం అయితే జరిగింది. నేను యాక్చువల్గా రాక్ బీచ్ అయితే మీకు నీట్గా చూపించాలి అని అనుకున్నాను. నెక్స్ట్ టైం నేనైతే వెళ్తాను, అప్పుడు మీకు ఓన్లీ ఫ్రెండ్స్ సీట్స్ మాత్రమే నైట్ వ్యూ, ఆఫ్టర్నూన్ అలాగే మార్నింగ్ వ్యూ ఎలా ఉంటుంది అవన్నీ అయితే మీకైతే నీట్గా అయితే చూపిస్తాను. నెక్స్ట్ నేనైతే వెళ్తాను. ఇప్పుడైతే రాక్ బీచ్ అయితే చూడండి. అలాగే ఇంకా పార్ట్ 2లో అయితే ఇంకొక బీచ్ ఉంది, ఆ బీచ్ కూడా నీట్గా అయితే చూపించడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, బీచ్ని ఎంజాయ్ చేయడానికి అయితే ఆల్మోస్ట్ అయితే జంటలు జంటలు అయితే ఉన్నారు. ఇంకా మీకు చెప్పాను కదా, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఇది మొత్తము మొత్తం pondicherryకి రాక్ బీచ్ అయితే ఫేమస్. ఇంకా ఇక్కడ ఎంజాయ్ చేసేదానికి అందుకైతే చాలా అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది pondicherryకి వెళ్ళారు, అక్కడ సాంప్రదాయాలు ఎలా చూశారు, ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటివి ఏవైనా మీకు తెలిస్తే ఖచ్చితంగా అయితే నాకైతే కామెంట్ చేయండి. ఎన్నిసార్లు వెళ్ళారు అవి కూడా అయితే నాకు కామెంట్ చేయండి. మీరు బీచ్కి ఎన్నిసార్లు వచ్చినారు కూడా అయితే నాకు కామెంట్ చేయండి. అలాగే మనకు mn wonders Instagram కూడా ఉంది, దాంట్లో ఫాలో కాండి. కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మీరు నాతో మాట్లాడాలనుకున్నా, ఏదైనా చెప్పాలనుకున్నా, ఏవైనా మిస్టేక్స్ ఉన్నా, ఇవన్నీ ఏం చేయాలన్నా నాకు mn wonders Instagram ఉంది, దాంట్లో మెసేజ్ చేయడం లేదా కాల్ చేయడం వంటివి అయితే చేయండి. ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను నేనైతే. ఇదిగోండి ఇలా వాకింగ్, జాగింగ్ వేరే లెవెల్ అయితే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంకా ఈ సముద్రం పక్కనే చల్లటి గాలి, అలలు, వాకింగ్ చేస్తూ ఉంటే ఎంత ప్రెజర్ ఉన్నా ఆ ఫీల్ మొత్తం వెళ్ళిపోతుంది. ఆ ప్రెజర్ అంతా వెళ్ళిపోయి ప్రశాంతంగా అయితే ఉంటుంది. అదేంటో తెలియదు కానీ pondicherry బీచ్కి వచ్చే ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది. ఆ బీచ్కు మొత్తం ప్రశాంతంగా అయితే మైండ్ ఆటోమేటిక్ అయితే కోరుకుంటుంది. మీరు ఇలా ఎప్పుడైనా వచ్చి ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతారు, ఎలా ఎంజాయ్ చేస్తారు, ఇలాంటివన్నీ నాకైతే కామెంట్లో అయితే ఇవ్వండి. మీరు ఖచ్చితంగా pondicherryకి దగ్గరలో అంటే pondicherry బీచ్కు అయితే మీరు ఖచ్చితంగా అయితే చాలా దగ్గరలో అయితే మీరైతే రూమ్ తీసుకోండి. ఎలా అంటే ఫ్రంట్ సీట్లలో అయితే ఉంటాయి. మీరు ఆల్మోస్ట్ రాక్ బీచ్ దగ్గరలో మీరు రూమ్ తీసుకున్నట్లయితే ఇంకా మొత్తం అన్నీ కవర్ అయితే చేయొచ్చు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. రూమ్ కాడ అడ్వాన్సులు ఇచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ అయితే ఇవ్వకండి, కరెక్ట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఎక్కువ ఇచ్చినామనుకో వాళ్ళు తిరిగి మళ్ళీ మనకి రిటర్న్ అయితే డబ్బులు అయితే ఇవ్వరు. అలా మాకైతే 1200 లాస్ అయితే చేశాడు ఆ లాడ్జీ అతనైతే. ఇంకా అతను ఏమంటున్నా అంటే వన్ డే ఉండండి అని అయితే అన్నారు. ఇంకా మేము ఉండలేకుండా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తిరుపతి ఇది ఘాటు జంక్షను. ఇది ఎలా ఉంటుందంటే వర్షం పడితే అంత పచ్చదనం వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఇటు సైడ్ అటు సైడు పచ్చని పెద్దని చెట్లతో మధ్యలో అయితే రోడ్డు అయితే ఉంటుంది. కొంచెం ముందుకు పోతే ఇంకా ఇది ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆ వర్షాలు పడలేదు కాబట్టి మనకు అసలు మామూలుగా నార్మల్గా అయితే ఉంది. మనం డ్రోన్ షాట్ అయితే చూద్దామా ఈ ఘాట్ జంక్షన్. చూడండి చూడండి వ్యూ అయితే ఎలా వస్తుంది అంటే ఒక కొండను చీల్చి రోడ్డు అయితే వేశారు కదా, వేరే లెవెల్ ఉంది అప్ప. ఇంకా పక్కనే మనకు రైల్వే స్టేషన్, అంటే రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. రైల్వే ట్రాకు ఇవతల రోడ్డు, ట్రాకు రోడ్డు. చెట్లు చూశారు కదా, ఇవి ఎంత పచ్చగా ఉంటాయంటే వర్షాకాలంలో అంత పచ్చగా అయితే ఉంటుంది. ఇంకా అంత అద్భుతంగా అయితే ఉంటుంది. దిగి ఫొటోస్ దిగాలనే ఫీలింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన mn wonder ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. pondicherry పార్ట్ 2 కూడా అయితే వస్తుంది, ఇంకొక బీచ్, అది కూడా చూసి ఎంజాయ్ చేయండి friends. Tata, see you, good night, ఒక నైస్ డే.